Present pan India most awaited సినిమాల్లో వార్ టూ కూడా ఒకటి. బాలీవుడ్ డైరెక్టర్ అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్న ఈ స్పై యాక్షన్ చిత్రంలో హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ హీరోలుగా అయితే నటిస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీపై భారీ హైప్ అయితే నెలకొంది. ఇటీవల తారక్ బర్త్డే సందర్భంగా విడుదలైన గ్లింప్స్ మూవీపై మరిన్ని అంచనాలను నెలకొల్పాయి. Man of the masses N T R ప్రస్తుతం వార్ టూ సినిమాతో పాటు డ్రాగన్ సినిమాల షూటింగ్స్ లో కూడా బిజీగా ఉన్నారు. ఇటీవలే దేవరా సినిమాతో మంచి విజయాన్ని అందుకున్న తారక్ ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలను లైన్లో పెట్టారు. బాలీవుడ్లో హృతిక్ రోషన్తో కలిసి వార్ టూ సినిమాలో నటిస్తున్నాడు. యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న వార్ టూలో తారక్ నెగిటివ్ షేడ్స్లో ఉన్న పాత్రలో నటిస్తున్నారని టాక్ అయితే వినిపిస్తుంది. అలాగే ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ సినిమా చేస్తున్నారు. ఇక కేజీఎఫ్, సలార్ లాంటి సినిమాలతో హిట్ అందుకున్న ప్రశాంత్ నీల్ ఇప్పుడు తారక్తో డ్రాగన్ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ను ఇటీవలే మొదలుపెట్టారు. ఇక ఈ సినిమాను కూడా ప్రశాంత్ నీల్ యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో తారక్ డిఫరెంట్ లుక్లో కనిపించబోతున్నారు. ఇక ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఈ సినిమాలో స్టార్ కాస్ట్ కూడా నటిస్తున్నారని తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ కూడా ఉండనుందని అర్థమవుతుంది. ఈ స్పెషల్ సాంగ్ కోసం ఒక క్రేజీ బ్యూటీ తారక్తో కలిసి స్టెప్ లేనుందని అర్థమవుతుంది. ఆమె ఎవరో కాదు, క్రేజీ బ్యూటీ kethika sharma. ఒక అందాల భామ kethika sharma హీరోయిన్ గా రాణిస్తున్న ఈ ముద్దుగుమ్మ ఇటీవలే సింగిల్ సినిమాతో సాలిడ్ హిట్ అందుకుంది. రొమాంటిక్ సినిమాతో హీరోయిన్ గా కెరీర్ మొదలుపెట్టింది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసింది. కానీ సాలిడ్ హిట్ మాత్రం అందుకోలేకపోయింది. ఆ తర్వాత స్పెషల్ సాంగ్ చేసింది. నితిన్ హీరోగా నటించిన రాబిన్ హుడ్ సినిమాలో స్పెషల్ సాంగ్ చేసింది. ఆ సాంగ్ చాలా పాపులర్ అయింది. ఇప్పుడు ఈ ముద్దు గుమ్మ ఎన్టీఆర్ సినిమాలో కూడా స్పెషల్ సాంగ్ చేస్తుందని టాక్ వినిపిస్తుంది. మరి ఈ వార్తల్లో నిజమెంత అన్న దానిపై త్వరలోనే క్లారిటీ అయితే రానుంది.